Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే మ్యాంగో మిల్క్ షేక్. ఇంకా సేమ్ దాంతో నేను ఇంకా కుల్ఫీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఐస్ క్రీమ్ అని కూడా చెప్పేసేయచ్చు మనం దీన్నైతే. ఇక్కడ నేనైతే మ్యాంగోస్ని మంచిగా ఒక త్రీ వరకు తీసుకున్నాను. వాష్ చేసేసి పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఇంకా మనకు సమ్మర్ వస్తుంది కాబట్టి పిల్లలు రోజు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ప్రతిరోజు బయట ఐస్ క్రీమ్స్ తినిపిస్తే ఇంకా హెల్త్ కూడా పాడవుతుంది కదా. ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే హెల్దీ అండ్ వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. నేనైతే ఇంకా కంప్లీట్గా ఎలాంటివి ఏమీ యాడ్ చేయలేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే. మనం ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి చిన్నగా కట్ చేసి పెట్టిన మ్యాంగో పీసెస్ని వేసేసుకొని దాంట్లోకి నేనైతే కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ వచ్చే మ్యాంగోస్ అంత స్వీట్గా ఉన్నాయి కదా, సో అలా అని చెప్పేసి యాడ్ చేస్తున్నాను. లేకపోతే అది ఆల్రెడీ స్వీట్గా ఉంటే మీరు స్కిప్ చేసేయచ్చు. అండ్ కొద్దిగా ఒక రెండు నుంచి మూడు వరకు జీడి కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేశాను. చూసారు కదా, ఇవి ఒక్కసారి మనం కలిపేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ మనం ఎలాంటివి ఏమి యాడ్ చేయకుండా నేనైతే ఇంకా మిక్స్ చేసేసాను. మిక్స్ చేశాక ఫస్ట్ అయితే ఇది తీసేసుకుని వేరే బౌల్లోకి వేసుకుంటున్నాను. మనం ఇలా ఫస్ట్ చేసుకున్న ఈ మిక్చర్ని దీంట్లోకి కుల్ఫీ దాంట్లోకి వేస్తున్నాను. మీ దగ్గర పాప్సికల్స్ కానీ ఐస్ క్రీమ్ ఉంటే అవైనా వేసేసుకోవచ్చు. నా దగ్గర కుల్ఫీవే ఉన్నాయని చెప్పేసి ఇలా వేసాను. ఇది మనమైతే minimum six to eight hours వరకు అయితే ఫ్రీజ్ చేయాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. దాని తర్వాత మిగతా హాఫ్లో నేను కొద్దిగా మిల్క్ మేడ్ వేస్తున్నాను స్వీట్నెస్ కోసము. ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్, మీకు అవసరం లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా ఇక్కడ నేను కొద్దిగా పాలు కూడా మళ్ళీ యాడ్ చేసేసుకొని మిల్క్ షేక్ లాగా చేసుకున్నాను. ఇంకా అంతే అండి. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్. జ్యూస్ సెంటర్లో కంటే కూడా మనకి ఫ్రెష్గా అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలైతే తప్పకుండా ఇష్టంగా తినేస్తారు. నేనైతే ఇంకా ఐస్ క్యూబ్స్తో సర్వ్ చేసేసేసుకున్నాను. మీకు పైన కావాలంటే కొద్దిగా చిన్న చిన్న కట్ చేసిన మ్యాంగో పీసెస్ కూడా వేసేసుకోండి. నేనైతే ఇంకా జ్యూస్లా అని చెప్పేసి ఇంకేమీ యాడ్ చేయలేదు. బట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. తప్పకుండా మీరు ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందని మాత్రం నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. ఇప్పుడైతే మనకి మ్యాంగో మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. మనం నెక్స్ట్ ఒక సిక్స్ అవర్స్ తర్వాత ఇలా కుల్ఫీ కూడా తీసేసుకున్నాము. చూసారు కదా, మనకి పాప్సికల్స్ ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను కుల్ఫీది పెట్టుకున్నాను. And compulsory six to eight hours చేయాలి. అండ్ టేస్ట్ మాత్రం ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఐస్ క్రీమ్స్ టేస్ట్ చేసి నాకు అప్పుడు చెప్పండి ఎలా ఉందనేది. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ ఫాలో అయిపోండి. అండ్ మీకు నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసేయండి. Thank you so much for watching. Bye bye.